You have spent your valuable time in a long travel from Hyderabad to here. We are very grateful to you. I'll just summarize in four or five minutes, and then my colleague from the Communist Party of India will speak and we'll try to end the thing. Possibly in post-independent India, స్వతంత్ర భారతదేశంలో ఇంత షేమ్ఫుల్ ఇన్సిడెంటు, ఇంత పెద్ద స్కాము, ఇంత పెద్ద స్కాండలు, ఇంత పెద్ద కుంభకోణం మరి మరొకటి ఉండకపోవచ్చు. తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజాధనం ఖర్చు పెట్టి కేవలం తొంభై వేల ఎకరాలు కొత్త ఆయకట్టు కొత్త ఆయకట్టు జనరేట్ చేయడం జరిగింది. ఆ తొంభై నాలుగు వేల కోట్లలో అరవై ఒక్క వేల కోట్లని మనందరినీ తాకట్టు పెట్టి, మన పిల్లల్ని తాకట్టు పెట్టి హై ఇంట్రెస్ట్ లోన్స్ తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ మీద ఖర్చు పెట్టిండ్రు. మరో ముప్పై మూడు వేల కోట్లు మన నుంచి కలెక్ట్ చేసిన ట్యాక్సెస్, పన్నులు నుంచి ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, అసలు ఈ ప్రాజెక్టు మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి హయాంలో ముప్పై ఎనిమిది వేల కోట్లతో పదహారు లక్షల ఎకరాలకి ఆయకట్టు. This project was envisaged in the earlier Congress government as thirty eight thousand crore project irrigating sixteen lakh acres. On the name of so-called re-engineering, officially the project cost is escalated to eighty thousand crores for nearly the same new ayacut. Now, already expenditure is ninety-four thousand crores, and at the minimum, another forty thousand crores are required to complete the project. This is the uh, official figures as per the Chief Engineer's thing. కొన్ని విషయాలు నేను హైలైట్ చేస్తున్నాను. అసలు ఎంత తుగ్లక్, ఒక మహమ్మద్ బిన్ తుగ్లక్ కూడా వీళ్ళు చేసిన పనులు చూసి సిగ్గుపడతాడు. In all the barrages there is a difference between barrages and dams. Dams are meant for storage, barrage is for regulating flow of water. ఎక్కడ కూడా ప్రపంచంలో ఉన్న బ్యారేజ్లలో బ్యారేజ్ కట్టి నీళ్లు స్టోరేజ్ చేసిన వీళ్ళే చేసారు. The biggest barrages in the world capacity is two three two T M C, three T M C, maybe maximum five four T M C. వీళ్ళు ఈ మేడిగడ్డ బ్యారేజ్లో పది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు టీఎంసీలు స్టోర్ చేసి ఫోటోలు తీసుకొని ఎన్నికల ముందు ఏదో గోదావరి జలకళ అని చెప్పి అన్ని పేపర్లో మీడియా ఇవ్వడం జరిగింది. అంటే basic principles of irrigation were not followed, basic principles of water management were not followed, basic principles of financial management not not followed. And ఏ స్థాయిలో కరప్షన్ జరిగిందంటే ఆలోచన చేయండి. ఒకటే ఉదాహరణ ఇస్తున్నావు. This Medigadda barrage tender was given at eighteen hundred crores. ఎవరు బాధ్యులు? ఇది నాలుగు వేల ఆరు వందల కోట్లు ప్రజాధనం ముందు escalation of cost and then the Medigadda barrage collapses. అంటే this is just not this. నేను ఇప్పుడు టూ మంత్స్ అయింది ఇరిగేషన్ మినిస్టర్ అయ్యి, ఏ వర్క్ చూసినా వంద రూపాయలు టెండర్ పిలుస్తారు, ఆ తర్వాత దాన్ని ఐదు వందల రూపాయలు చేస్తారు. ఇది ఒక భారీ కుంభకోణం. తప్పనిసరిగా క్యాబినెట్లో చర్చించి ఇది క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ కూడా ముందుకు పోతామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఒక చాలా ముఖ్యమైన విషయం, ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ ఈ సంఘటన జరిగింది. Today is what date? Thirteenth అనుకుంటా, థర్టీన్త్ ఫిబ్రవరి. ఈ రోజు వరకు కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి చీఫ్ డిజైనర్, చీఫ్ ఇంజనీర్ అంతా తానే కట్టిన కేసీఆర్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. Twenty first October when it collapsed, till we were sworn in in the government on seventh for forty forty five days, ఆయన్నే ముఖ్యమంత్రి, నోరు తెరవలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం ఇది చాలా దురదృష్టకరం. మీడియా కూడా గమనించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక constitutional body created by an act of parliament. They have given a damning indictment of the state government on design, construction, maintenance, all aspects of Medigadda barrage, calling it a total failure of the earlier government and the earlier irrigation department. మేము ఫర్దర్గా కూడా National Dam Safety Authority, which is a government of India body constituted with experts on dams and created by an act of parliament, the further enquiry investigation, we are going to cooperate with them. గత ప్రభుత్వం వాళ్ళు అడిగిన డేటా కూడా ఇవ్వలేదు. మేము పూర్తిగా కోఆపరేట్ చేసి ఆ డ్యామ్ సేఫ్టీ ఎక్స్పర్ట్స్ని ఈ యొక్క కొలాప్స్ విషయంలో, ఈ యొక్క వే ఫార్వర్డ్ విషయంలో మేము వారి సలహా మేరకు ముందుకు పోతామని చెప్పి మనవి చేస్తూ, అదేవిధంగా ఒక చిన్న విషయం చెప్తాను మీకు.
వారు ఇప్పుడు సిఈ గారు, డీజీ విజిలెన్స్ గారు చెప్పిన విషయాల్లో there is no maintenance, no pre monsoon, no post monsoon, no dam safety checks done of these barrages which have built. అంటే this is just an example of K C R's irrigation department ఆయన నడిపించినప్పుడు ఏ విధంగా నడిపించిండో. Ninety four thousand crores spent and not even that much of irrigation, కొత్త ఆయకట్టు కూడా క్రియేట్ చేయలేదు. This is the picture across irrigation sector in all the projects they did. వాళ్ళు రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి కొంత నామమాత్రం కొత్త ఆయకట్టు సృష్టించి బహుశా స్వతంత్ర భారతదేశంలో కేసీఆర్ గారి హయాంలో అతిపెద్ద కుంభకోణం జరిగింది. తప్పనిసరిగా అన్ని విషయాల్లో ఎంక్వైరీ, ఇన్వెస్టిగేషన్, తదుపరి చర్యలకు ఈ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ధన్యవాదాలు సాంబశివరావు గారు.
పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఇరిగేషన్ మేజర్ శాఖ మంత్రి ఉత్తమ్ గారు, అలాగే ఈ నియోజకవర్గ శాసనసభ్యులు, అలాగే information and industrial minister Sridhar Babu గారు, ఇతర సీతక్క గారు, ఇంకితర తుమ్మల గారు పెద్దలు, ఇంక ఇతర మంత్రులు అందరూ ఉన్నారు, ఎమ్మెల్యేస్.
ఎవరన్నా కేసీఆర్ అక్కడ ఎవరన్నా చిన్న కేసీఆర్ ఉన్నాడు అంటున్నా.
అలాగే హాజరైనటువంటి పాత్రికేయ మిత్రులు, అలాగే ఈ ప్రాంత వాసులు అందరికీ నమస్కారం. ఇవాళ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు కానీ, ఇతర పెద్దలు కానీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది తెలంగాణ ప్రజలకు స్పష్టంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు, దీని నిర్వహణ, దీని వెనుకున్నటువంటి నేపథ్యం మరింత మరింత స్పష్టంగా అర్థమవటానికి ఇది అవకాశం కలిగింది. ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఒకవైపు వారికి అభినందనలు తెలియజేస్తూనే, మరోవైపు ఇటువంటి బాధాకరమైనటువంటి స్థితిలో ఈ ప్రాజెక్టును చూస్తున్నందుకు విచారం కూడా ఉంది. ఇది మేడిగడ్డ ప్రాజెక్టు పగుళ్ళు కాదండి, తెలంగాణ ప్రజల గుండె పగుళ్ళు, అది గుండె పైన పడ్డటువంటి కోతలు అది. ఎందువల్లంటే ఎంత రెండు వేల పదహారులో అగ్రిమెంట్, దాని విజువల్స్ ప్రకారంగా రెండు వేల పంతొమ్మిదిలో కంప్లీషన్, పదహారులో అగ్రిమెంటు, పంతొమ్మిదిలో కంప్లీషన్, అంటే ఇరవై ఇరవై ఒకటిలో క్రాక్స్ మొదలైనవి. వీళ్ళు బా బయటకు వచ్చింది ఇరవై మూడులో. ఇది పరిస్థితి. అంటే ఇంత పెద్ద ప్రాజెక్టు మూడేళ్లలోనే కంప్లీట్ చేయటం, మరొక రెండేళ్లకే పగిలిపోవటం, దీన్ని ఇంత అన్యాయంగా డిజైన్ చేసిన చేసింది ఎవరు, దీన్ని నిర్మించింది ఎవరు, దీని క్వాలిటీ లేకుండా చేసింది ఎవరు? చాలా చాలా రీజన్ చెప్తున్నారు, నేను దాని లోపలికి వెళ్ళను. ఇది ఒక మేడిగడ్డకే పరిమితం లేదు. విజువల్స్ ప్రకారంగా అన్నారంలో కూడా ఆ క్రాక్స్ ఇప్పుడు చూపెట్టారు.
All go to some guest house nearby.
ఇటువంటిది అంటే Same మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా same technology, same procedure, same same డిజైన్తో ఉంది కాబట్టి ఈ మూడు ప్రాజెక్టులు కూడా వారు కూడా చూపెట్టిన దానిలో కూడా రాశారు.
Take ten fifteen minutes break and then we'll come back. We serve
ఈ మూడు ప్రాజెక్టులు కూడా ఇక పనికి రావనే ఆ పద్ధతుల్లో వాళ్ళు చెప్పడం జరిగింది.
hospital.
మరి ఏమైపోవాలి ఇప్పుడు ఖర్చు పెట్టినటువంటి ఈ డబ్బులన్నీ ఏమైపోవాలి?
Let him tell you
ఎక్కడ ఇప్పుడు పాత ప్రాణహిత చేవెళ్ళైనా ఎల్లంపల్లికే వచ్చేది, అదే దానికి దీనికి ఎంత డిజైన్లో తేడా ఉంది?
history survey. Do a guest house.
అది రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రారంభమైంది.
Et cetera, et cetera. And then we
అది పదహారు లక్షల ఎకరాలు పరిధి ఉంది. That was design to irrigate the ayacut of sixteen lakhs.
Uh, yeah.
వీళ్ళ ఆయకట్టు ప్రకారం ఎంత? Eighteen lakhs. Only two lakhs acres extra. ఏమిటి రీజన్ ఏంటి? ఇక్కడైతే నీళ్లు బాగా ఉంటాయి, ఉండి ఏం ఉపయోగమైంది? నీళ్లు రెండు లక్షలే కదా తేడా, దాన్ని ఏ పద్ధతిలో?
Use toilet.
ఇంతగా అంతిమంగా ఏం చేశారు? ప్రాణహిత చేవెళ్ళ అనేది వదిలేసి, ఆదిలాబాద్ జిల్లా మొత్తాన్ని వదిలేసి ఇక్కడ నుంచి మొదలుపెట్టి అది తర్వాత చేపడతామన్నారు. నాకెందుకు గుర్తంటే మా మల్లేష్ గారు, గుండా మల్లేష్ గారు అప్పుడు ఉండేవాడు. ఆయన మా పార్టీ వాళ్ళు కూడా చాలా, మా శంకర్ ఇంకా చాలామంది ఉన్నారు, చాలాసార్లు ఆందోళన చేశారు. మేము అందరం కూడా వచ్చాం. అసలు మా జిల్లాకు లేకుండా, మా ప్రాణహిత చేవెళ్ళ లేకుండా ఏంటనేది కూడా చాలా గోల చేశారు. తర్వాత తర్వాత అది కూడా టేకప్ చేస్తాం, ఇంకో రెండు లక్షల ఎకరాలు వచ్చే విధంగా అని చెప్పి అప్పుడున్న ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ఇప్పుడు మన ఉత్తమ్ గారు చెప్పినట్లుగా అసలు ఇంత ఇంత స్టోరేజ్ ఎక్కడ ఏ ప్రాజెక్టులో కూడా ఇంత స్టోరేజ్ ఉన్నాయి బతకవు. రేపు పోలవరం కూడా డౌటే, ఇంకా పెద్దవి అనుకుని ఏదైనా డౌటే. సరే, అంత ఎంత అన్యాయంగా అది కన్స్ట్రక్షన్ ఉందా లేదా ఎవరికి తెలియదు. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, దాన్ని మొదలెట్టిన తర్వాత ఐదేళ్ళు దీన్ని చూస్తానికి ఎవరు రాలా, అసలు మెయింటెనెన్స్ లేదు. కాబట్టి అసలు కన్స్ట్రక్షనే వీక్, వీక్ ఫౌండేషన్, డిజైనే లోపం ఉంది. ఇక్కడ మన కాటన్ కట్టించినటువంటి నన్ను ఇచ్చింబల్లి కాదు, ఆర్థర్ కాటన్ మన కృష్ణా బ్యారేజ్, కృష్ణా బ్యారేజ్ ధవళేశ్వరం మట్టితో కట్టించిన ప్రాజెక్ట్ అది.
మట్టితో కట్టించారు. కేవలం రెండున్నర మూడు టీఎంసీలు మాత్రమే డిపాజిట్ అవుతాయి, కానీ లక్షల ఎకరాలు సాగు అవుతుంది. నాకు తెలిసి సాగర్ మన కృష్ణా దాని కింద పదహారు పదిహేడు, తుమ్మల గారికి బాగా తెలవాలి, పదహారు పదిహేడు లక్షలు ఎక్కడ, ధవళేశ్వరం కింద కూడా ఇంకో పదహారు పదిహేడు లక్షలు అక్కడ. ఓన్లీ త్రీ టీఎంసీ దాని స్టోరేజ్ కెపాసిటీ. అంటే అది దాదాపు నైన్టీన్ ఫిఫ్టీస్లో కట్టించినటువంటి ప్రాజెక్టులు అవి, అవి నిలబడ్డాయి. ఇప్పుడు ఈ మోడర్న్ టెక్నాలజీతో కట్టించిన ఈ ప్రాజెక్టు స్థితి ఎలా? అసలు ఎందుకు మనకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే డబ్బులన్నీ కూడా, డబ్బులు మొత్తం కూడా మన అన్ని పారామీటర్స్లో నెంబర్ వన్ మనం, ఇన్కమ్ పెర్ క్యాపిటాలో నెంబర్ వన్, జీడిపిలో నెంబర్ వన్, అన్నింటిలో నెంబర్ వన్. డబ్బులు ఎడిపోయినాయి అంటే మొత్తం కాళేశ్వరానికి వచ్చింది. ఎక్కడికి పోయినాయి కాళేశ్వరంలో అంటే ఎవరికి తెలవదు, ఎవరికి తెలవదు. ఇంత అన్యాయమైనటువంటి డిజైన్ చేసిన వాళ్ళని ఏం చేయాలి? ఇంత అన్యాయమైనటువంటి నాణ్యత లోపంతో ఈ ప్రాజెక్టు నిర్మించిన వాళ్ళని ఏం చేయాలి? ఎల్ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు మాకు అది బాధ్యత లేదంటున్నారంట. రిపేర్ చేయండి అంటే కూడా వాళ్ళని బతిమలాడాల్సి వస్తుంది గవర్నమెంట్. వాళ్ళని కానీ డిజైన్ చేసిన వాళ్ళందరినీ కానీ జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ డబ్బులన్నీ వెనక్కి కట్టియాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రజల సొమ్ము, ప్రజలు ఈ బాకీ ఇప్పుడు తీరదు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రిన్సిపల్ అమౌంట్ ఇక కట్టాలని చెప్పి ఇందులో చూసాం. ఇరవై నాలుగు నుంచి మొదలైంది, మనం తీసుకున్న అప్పు మళ్ళీ రీపే చేయటం మొదలవుతుంది. అంటే ఏమైపోద్ది తెలంగాణ, ఏమవుతుంది? మనం ఇక కొత్త ప్రభుత్వం వచ్చింది, చాలా ఆశలతో ప్రజలు ఓట్లేసి గెలిపించారు. ఇవన్నీ చూపెడితే మీరేదో ఎగ్గొట్టడానికి, మీరు మీరు చేసిన వాగ్దానాలు సిక్స్ గ్యారెంటీస్ ఎగ్గొట్టడానికి అంటున్నారు. ఇంత అన్యాయం చేసి లక్షల వేల కోట్లు ఈ విధ ఈ విధంగా దాన్ని దుర్వినియోగం, దుర్వినియోగం కాదు, పెద్ద పెద్ద ఇంకా ఉత్తమ్ గారి భాషలో చెప్పాలంటే it is the biggest scandal in the I think in the country, not.